నమస్కారములు. మా పాఠశాల కళాశాల మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ నారాయణఖేడ్ బాలుర కొరకు నడుసులో ఐదో తరగతిలో మైనార్టీ విద్యార్థుల కొరకి సీట్లు కలవు. కావున ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తగు లాభం కొరకు ఇందులో మంచి సౌకర్యం గల ఆ, ఉపాధ్యాయులు, మంచి క్వాలిఫికేషన్ ఉపాధ్యాయులు మరియు పిల్లలకు మంచి పౌష్టికాహారము మరియు బట్టలు, పుస్తకాలు అన్నీ ఇవ్వబడుతున్నాయి. కాబట్టి ఇందులో వచ్చి అడ్మిషన్స్ చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా కళాశాలలో కూడా ఎంఈసి, సిఈసి యందు మైనార్టీ విద్యార్థులకు సీట్లు కలవు. కావున మీరు పాఠశాల కళాశాల principal number seven double nine five zero five seven nine six త్రీకి సంప్రదించి అ- అడ్మిషన్లు తీసుకోగలరని కోరుతున్నాను.